రాష్ట్రాభివృద్ధి కోసమే ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నామని తెలుగుదేశం అధినేత చంద్రబాబు పునరుద్ఘాటించారు. అవినీతి వైకాపా పాలన అంతం చేసేందుకు చేతులు కలిపామన్నారు. జగన్ అక్రమాల వల్లే పోలవరం నిలిచిపోయిందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుంటుపడిందన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో చంద్రబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిందని, జగన్ను ఇంటికి సాగనంపితేనే రాష్ట్రం బాగుపడుతుందని చంద్రబాబు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అనంతపురం బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టాలంటే ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. అమరావతి నిర్మాణం సాగాలన్నా, పోలవరం పూర్తి చేయాలన్నా కూటమికి మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు.
మా కలయిక మా కోసరం కాదు, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, ఒకటి గూండాగిరి పోవాలి, అందుకే ఈ పొత్తు. అవినీతి పోవాలి, అందుకే ఈ పొత్తు. భూ కబ్జాలు పోవాలి, అందుకే ఈ పొత్తు. అమరావతి రాజధానిగా ఉండాలి, అమరావతిని రాజధాని చేస్తాం, అందుకోసమే ఈ పొత్తు. పోలవరం పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడానికి ఈ కూటమి పనిచేస్తుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అవుతారు, ఇక్కడ మళ్ళా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ కూటమి గవర్నమెంట్ వస్తుంది.
నా ఎస్సీలు నా బీసీలు అంటూ గుండెలు బాదుకునే జగన్కు సామాజిక న్యాయం అంటేనే అర్థం తెలియదన్నారు. సంక్షేమ పథకాలు నిలిచిపోతాయంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఏప్రిల్ నుంచే పెంచిన పింఛను మొత్తం అర్హులకు అందజేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు.
సామాజిక న్యాయం అనే పేరు వైసీపీలో నేతి బీరకాయ లాంటిది. ఇక్కడ తెలుగుదేశంలో ఒకసారి రాయలసీమలో చూస్తే ముస్లింలకు ఇచ్చాం, బోయాలకు ఇచ్చాం, యాదవులకు ఇచ్చాం, కురబాకి ఇచ్చాం, ఈడిగాకి ఇచ్చాం, లింగాయత్కి ఇచ్చాం. అందరికీ న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ధైర్యం ఉంటే వైసీపీని సవాలు విసురుతున్నా, రాయలసీమలో మీరు సామాజిక న్యాయం చేశారా అని సవాలు విసురుతున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఉద్యోగస్తులందరికీ హామీ ఇస్తున్నా, గౌరవంగా మీరు ఉద్యోగాలు చేసే పరిస్థితి తీసుకొస్తా. ఇంకో పక్క పిఆర్సీ ఇస్తా, ఇంటీరియం రిలీఫ్ ఇస్తా. ఇంకో పక్క టీఏలు, డిఏలు, ప్రావిడెంట్ ఫండ్ అన్ని పెండింగ్ ఉన్నాయి. 20,000 కోట్లున్నాయి. అవి ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ముస్లింల రిజర్వేషన్లపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న చంద్రబాబు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 100 కోట్లతో ముస్లిం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని తెలిపారు.